మీ అందరికీ మొహమ్మద్ జుబైర్ తెలుసు కదా, ఆల్ట్ న్యూస్. దాని కేంద్రంగా ఎన్నో ఎన్నో వక్రీకరణలు చేస్తూ ఉంటాడు. సెలెక్టివ్ న్యూస్ ఆర్ ఆర్టికల్స్ మాత్రమే ఆయన పబ్లిష్ చేస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు ఇతగాడి తెలివితేటలు చూద్దామని చెప్పేసి ట్విట్టర్ ప్రొఫైల్లోకి వెళ్తూ ఉంటాను. ఒక పది పోస్టులు చూస్తే చాలు ఇతని తాలూకా ఉద్దేశ్యము విషము అంతా అర్థమైపోతుంది. కేవలం ఒక వర్గం ప్రేక్షకులకే మా సినిమా అన్నట్లుగా ఇతగాడి వార్తలు కూడా అలాగే ఉంటాయి. In the name of journalism చాలామంది చేస్తున్నది ఇదే. కానీ భారతదేశం కోసం, భారతీయుల ఐక్యత కోసం ఒక త్రాటి మీద నడుస్తూ నడిపిస్తూ చేసేటటువంటి జర్నలిజం చాలా చాలా అరుదైపోయింది. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మ్యాటర్ ఏమీ లేకపోయినా అక్కడ దాన్ని భూతద్దంలో పెట్టి ఒక విపరీత అర్థము తీసి దాన్ని మసిపూసి మారేడుకాయ అంటారు కదా, అలా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడనమాట. అందులో ఒక ఉదాహరణ మీకు ఇప్పుడు చూపించబోతూ ఉన్నాను. ఈయన ఒక వీడియో పెట్టాడు. The principal of Delhi University Lakshmibai College has been caught. Has been caught ఏంటది? కాట్ అంటే ఎవరో ఒకరు ఆ వీడియోని తీస్తే, తెలియకుండా అవతల వాళ్ళని తీస్తే దాన్ని కాట్, పట్టుకోవడం అలాంటి వాటి ఆ పదప్రయోగాలు అవి కదా. హ్యాస్ బీన్ కాట్ అంటే ఆవిడే, ఆవిడ అనుమతితోనే అక్కడ ఎవరో ఒకరు వీడియో తీస్తూ ఉండొచ్చు. మ్యాటర్ ఏంటనేది మీకు చెప్తాను. Has been caught on video coating the walls of a class room with cow dung. అక్కడ ఇతగాడి ప్రాణం పోయింది కౌ డంగ్ అనేసరికి. When asked, the principal Pratyush Vatsala told that the act was part of an ongoing research being undertaken by a faculty member. ఇది వైరల్ అవుతున్నటువంటి వీడియో అండి. ఆ తరగతి గదిలో కౌడంగ్ని అంటే ఆవు పేడని ఆవిడ కోటింగ్ చేస్తూ ఉన్నారు గోడలకి. ఎందుకు అంటే ఎండాకాలం, సో ఉష్ణోగ్రతను తగ్గించడానికి చాలా చక్కగా ఉపయోగపడేటటువంటి పదార్థాల్లో ఆవు పేడ ఒకటి. ఇప్పుడు దాని మీద విపరీతమైన అర్థాలు తీసి పదార్థాలు తీసి జనాలకు దూరం చేశారు. కానీ ఒకప్పుడు మన వాకిళ్ళన్నీ కూడా ఆవు పేడతోనే అలికేవాళ్ళు. దానికి ఎన్నో రకాల సైంటిఫిక్ రీజన్స్ ఇప్పుడు మనం కనుక్కుంటున్నాం, ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ మన పూర్వీకులు ఎప్పటి నుంచో సహజ సిద్ధంగా ఒక ఆచారం రూపంలో మనకు అలా అందించుకుంటూ పోయారు. దాంట్లో ఆవు పేడ యాంటీ బ్యాక్టీరియల్, అలాగే ఈగలు వాలకుండా చేస్తుంది అంటారు. అలాగే ఉష్ణోగ్రతను కూడా తగ్గిస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది. ఇది కదా మనకి ఆ పదార్థం నుంచి లభించేటటువంటి లాభాలు. అందుకే గోవు ఎందుకు ప్రత్యేకమైనది అంటే దాని విసర్జనం కూడా అద్భుతంగా ఉపయోగపడేటటువంటి విషయమే. అందుకనే గావో విశ్వస్య మాతరహ అనే స్థాయిలో కీర్తించడం జరిగింది మన పెద్దలు. ఇప్పుడు ఆమె అది చేస్తే ఏదో తప్పు చేసి దొరికిపోయారు అన్నట్లుగా ఇతగాడి యొక్క ప్రొఫైల్లో దాన్ని షేర్ చేయడం, ఒక చిన్న డిస్క్రిప్షన్ రాయడం చేస్తూ ఉన్నారు. ఎలా ఉంటుందంటే అంటే చిన్నప్పుడు బూడిదతో పళ్ళు తోముకోవడం జరిగేదన్నమాట, దంతధావనం.
దాన్ని కూడా చూసి ఆక్షేపించేవాళ్ళు. ఇంగ్లీష్ వాళ్ళు వచ్చినప్పుడు ఇది చూసి అనాగరికం అని చెప్పేసి మనల్ని డైవర్ట్ చేశారు. వాడు టూత్ పేస్ట్లు తెచ్చాడు కెమికలైజ్డ్. ఇప్పుడు ఈ మధ్య ఆ చార్కోల్ చాలా విలువైనది అని చెప్పేసి చార్కోల్ టూత్ బ్రష్లు, చార్కోల్ యాడెడ్ టూత్ పేస్ట్లు అని ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు అదే కోల్గేట్ వాడు. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు ఆల్రెడీ తెలిసిన విజ్ఞానాన్ని మన నుంచి దూరం చేసి మళ్ళీ మనకి అదే వ్యాపారం రూపంలో అంటిస్తూ ఉన్నారు. ఈరోజు అలాగే గోవును కూడా దూరం చేశారు మనకి. అది మాంసాహార జీవిగా చూస్తున్నారు. మాంసాహార జీవిగా అయితే ఒక రోజు మాత్రమే మీకు ఉపయోగపడుతుంది ఆహార రూపంలో. కానీ దాన్ని పెంచుకుంటే ఇంటికి ఒక ఆవు ఉంటే హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులకు అదే ఔషధమై నిలుస్తుంది. అందుకే అది తల్లి తర్వాత తల్లి అంతటది అని చెప్తారు పెద్దలు. అన్ని గోవులు కాదు, అంతరించిపోతున్నాయి కదా దేశీవాలి దేశీవాలి గోవులు మాత్రమే. ఇక జెర్సీ మిగతావన్నీ కూడా ఏవో జస్ట్ అలా పాలు ఇస్తాయి తప్ప అంత స్థాయిలో ఔషధ గుణాలు ఉంటాయని మాత్రం అనుకోలేము. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, అక్కడ ఆ ప్రిన్సిపల్ పిల్లల కోసం, పిల్లలకు వేడి తగ్గడం కోసం అని చెప్పేసి ఒక ప్రయత్నం, సైంటిఫికల్లీ ప్రూవ్డ్ ప్రయత్నం చేస్తే ఏదో తప్పు చేసి దొరికిపోయినట్లుగా ఇతగాడు వీడియో పెట్టడం వెనుక ఉన్నటువంటి మతలబు చూడండి. ఇలాగే ఉంటాయి ఆల్ట్ న్యూస్ అంతా కూడా ఇలాగే విషయాన్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది. పైగా ఈ పెర్ఫార్మెన్స్కి అతను ఒక పోస్ట్ పెట్టుకుంటాడు, ఎప్పుడు కూడా పిన్నుడు కామెంట్లు అదే ఉంటుంది, ఎవ్రీ మంత్ అప్డేట్ చేస్తూ ఉంటాడు. ఏంటది అంటే అతనికి డబ్బులు ఇవ్వాలి, మేమందరం కూడా రీడర్స్ మీద డిపెండ్ అయి ఉన్నాము, మా ఆల్ట్ న్యూస్ వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వండి అని. ఇక వీళ్ళే అంటారు ఎవరిని, నేషనలిజంని వాయిస్ వినిపిస్తున్నటువంటి వ్యక్తుల్ని ఆన్లైన్ బిచ్చగాళ్ళు అని, ఫోన్పే పేటిఎంలని. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చేస్తున్నది కూడా ఫండ్ రైజింగ్. మళ్ళీ అనుమానాలు కూడా ఉంటాయి, ఇంటర్నేషనల్గా లాబింగ్ల రూపంలో డబ్బులు అందుతూ ఉంటాయని. ఎందుకంటే యాంటీ నేషనల్ న్యూస్లు కూడా చాలా నార్మలైజ్డ్గా ప్రచురిస్తూ ఉంటాయి ఇటువంటివి. దయచేసి అర్థం చేసుకోవాలి వీళ్ళ యొక్క భావజాలం ఏ విధంగా మనలో మనకు తెలియకుండానే చొరవడిపోయి మనల్ని చెడగొడుతోంది అని.